ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన వాళ్ళతో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు మన బలగం, మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ వీళ్ళే కదా. వీళ్ళతో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మెయింటైన్ చేయగలగాలి. మనకి ఫిజికల్గా కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, ఏమైనా షేర్ చేసుకోవాలన్నా, మన హ్యాపీ మూమెంట్స్ ఎంజాయ్ చేయాలన్నా వీళ్ళందరూ కావాలి. మనుషులకి లేచిన దగ్గర నుంచి మనుషులు కావాలి, వాళ్ళతో పనులు చేయించుకోవాలి, వాళ్ళని లవ్ చేయాలి, అండ్ వాళ్ళని దూరంగా ఉంచుకోవడానికి ఇష్టపడము, వాళ్ళని భరించాలి. ఇవన్నీ మనం చేస్తూ ఉంటాము. సేమ్ వే వీళ్ళని దూరంగా పెట్టాలి, దూరంగా పెట్టే మెయింటైన్ చేయాలి, లేకపోతే తట్టుకోలేము అనే ఫీలింగ్ కూడా మనకు కలుగుతూ ఉంటుందన్నమాట. బట్ ఎవరిని ఎంతవరకు మెయింటైన్ చేయాలి, ఏ రిలేషన్ అయినా సరే అతిగా ఉంటే వాళ్ళలో ఉన్న మైనస్లన్నీ బయటకు వస్తూ ఉంటాయి, వాళ్ళని మనం తీసుకోలేము, దూరంగా పెట్టి మెయింటైన్ చేయాలి అని అనుకుంటూ ఉంటాము. మనకి ఎంత అందము, చదువు, డబ్బు, తెలివితేటలు, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ ఎన్ని తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉంటుందండి. వీళ్ళని మనం మిస్ అయ్యాము, వీళ్ళతో ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, దూరంగా పెట్టకుండా ఉంటే బాగుండేది అనే ఫీలింగ్ అనేది మనకు కలుగుతూ ఉంటుంది. దాన్ని ఏ విధంగా తీసుకోవాలి? మనం కొంతమంది మీద లవ్, లైక్, కేరింగ్ ఎంత చూపించినా కూడా వాళ్ళు మనం దూరంగా పెడతారు. Be prepared. ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? ఓకే, ఎస్, ఇవన్నీ నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. అండ్ ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఏ రిలేషన్ ఎంతవరకు మెయింటైన్ చేయాలి. అండ్ ఇవి ఒకరి కోసం కాదండి, మన కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసం, మనందరి కోసం. నేను చెప్పే వాటిని థాట్స్గా కాకుండా ఫ్యాక్ట్స్గా ఆలోచించండి. ఇవన్నీ మీకు కరెక్ట్ అనే అనిపిస్తాయి అన్నమాట. Okay, yes, first be prepared. ఇదేం కొత్త కాదండి, ప్రిపేర్ అవ్వడం ఏం కొత్త కాదు. మనుషులు ఇలానే ఉంటారు, వాళ్ళ సైకాలజీ కానివ్వండి, హ్యూమన్ నేచర్ కానివ్వండి, ఇలానే ఉంటూ ఉంటాయి. Be prepared. అన్నిటికీ ముందే ప్రిపేర్ అయ్యామనుకోండి, ఎవరితో అయినా సరే మింగిల్ అవ్వగలము. వాళ్ళు ఇంతేలే, వాళ్ళ మెంటాలిటీ ఇంతేలే అని చెప్పేసి మనం తీసుకోగలం అనమాట. అంటే లైక్ ఎగ్జాంపుల్, మనం ఎవరికైనా హెల్ప్ చేసామనుకోండి, వాళ్ళు మనకి తిరిగి హెల్ప్ చేయకపోవచ్చు, మనకి హెల్ప్ చేసే ప్రాసెస్లో మనతో కలిసి ఉండొచ్చు, మన హెల్పింగ్ అంతా అయిపోయాక వాళ్ళు మనం దూరంగా పెట్టొచ్చు, అండ్ మనకి తిరిగి హెల్ప్ చేసే పొజిషన్లో వాళ్ళు లేకపోవచ్చు. Be prepared. Okay, yes, మనకి ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, చాలామంది ఉంటూ ఉంటారు. అందరితో మనం సమానంగా చూడలేము. ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఒక ఫ్రెండ్స్తోనే క్లోజ్గా ఉంటాము, మిగతా వాళ్ళని తక్కువగా చూస్తాము, కొంచెం కుదరక. అలానే రిలేటివ్స్లో కొంతమంది రిలేషన్స్లో మనం ఎక్కువ క్లోజ్గా ఉంటాము, కొంతమందితో లిమిటెడ్గా ఉంటాము. అందరినీ సమానంగా మెయింటైన్ చేయలేము. Be limited. ఏమీ బాధపడవసరం లేదు, అందరినీ సమానంగా మెయింటైన్ చేయలేము కదా. Okay, yes. And negative thoughts, jealous feel, ఇవి కూడా అందరికి కలుగుతూ ఉంటాయి. ఇది కూడా మనం తీసుకోగలుగుతూ ఉండాలి. మన ఫ్యామిలీ బాగుండాలి, మన పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి అనే ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది. వేరే వాళ్ళ ఫ్యామిలీ బాగుండి వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉంటే ఏమనిపిస్తుంది, ఎక్కువ కంపేర్ చేసుకోవడం అవుతుంది, నెగిటివ్ థాట్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. మనుషులు ఇలానే ఉంటారు, ఆలోచనలు ఇలానే కలుగుతూ ఉంటాయి. Be prepared. Okay, yes. మన పేరెంట్స్ పిల్లల్ని ఉన్న దాంట్లో మంచిగా చదువు చెప్పించి మంచిగా సెటిల్ చేస్తారు. చేసిన తర్వాత పిల్లల పేరెంట్స్ని సరిగ్గా చూడకపోవచ్చు. Be prepared. మీరు ఎవరి మీదైనా సరే లవ్, లైక్, కేరు ఎంత చూపించినా కూడా వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. వాళ్ళ సైకాలజీ ఇంతే, వాళ్ళ మెంటాలిటీ ఇంతే. Be prepared. వాళ్ళు అంతే, వాళ్ళు అలానే ఉంటారు. మీరు ప్రిపేర్ అవ్వండి, అప్పుడు యాక్సెప్ట్ చేసుకోగలుగుతారు, తీసుకోగలుగుతారు. ఇలా ప్రతిదీ కూడా మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. మనుషులు ఇంతే, వాళ్ళ సైకాలజీ ఇంతే, వాళ్ళ మెంటాలిటీ ఇంతే అని మనం అనుకున్నామనుకోండి, అన్నిటికీ ప్రిపేర్ అయ్యామనుకోండి, మనం వాళ్ళతో మింగిల్ అవ్వగలము. వాళ్ళు ఇంతేలే, ఓకే, నాకు ఫ్రెండ్షిప్ కావాలి, నాకు రిలేటివ్స్ కావాలి అనుకుని మనం హ్యాపీగా ఉండగలం. అన్నిటికీ be prepared. Okay, yes, okay. మనుషులు ఇలానే ఉంటారు. మరి మనం మనుషులమే కదా, మన గురించి ఏంటి, మన సంగతి ఏంటి, మనం ఇంతే చేస్తాము, మనం మిస్టేక్స్ చేస్తాము, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాము. ఇప్పుడు వేరే వాళ్ళు హెల్ప్ చేశారనుకోండి, మనం కూడా తిరిగి హెల్ప్ చేయకపోవచ్చు, హెల్ప్ చేయని పొజిషన్లో ఉండొచ్చు. అవునా? యాక్సెప్ట్ చేసుకోవాలి. నేను ఇలానే చేశాను కదా, నాకు కుదరలేదు కదా, వాళ్ళకు కూడా కుదరలేదేమో అలా ఉన్నారనుకోండి, ఏ ఫ్రెండ్షిప్ అయినా ఏ రిలేషన్షిప్ అయినా మీతో కట్ అవ్వదు. మీరు ఆలోచిస్తే అలా మనం ఇలానే చేస్తున్నాం కదా, అందుకే వాళ్ళు కూడా అలానే చేస్తారు. మీకు కుదరినప్పుడు వాళ్ళకు కూడా కుదరదు కదా, అలా ఆలోచించండి. మనం మాత్రం రూల్ అవుట్ చేసుకుంటాము, వేరే వాళ్ళని మాత్రం గుచ్చి గుచ్చి ఆలోచిస్తాం అనమాట. అలా ఆలోచించకుండా మనం ఇలానే చేస్తున్నాం కదా, కుదరలేదు కదా, వాళ్ళకు కూడా కుదరలేదేమో ఇలా అనుకోండి. హ్యాపీగా ఉంటారు, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఎవరితోనైనా సరే మింగిల్ అవుతారు, ఫ్రెండ్షిప్ చేసుకోగలుగుతారు. ఓకే, ఎస్. అండ్ మనం కూడా జలస్ ఫీల్ అవుతామండి, ఆపోజిట్ వాళ్ళని అనటమే కాదు. ఇప్పుడు ఎవరైనా కార్ డ్రైవింగ్ నేర్చుకున్నారనుకోండి, మన రిలేషన్స్లో వాళ్ళకేంటి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, పనా పాట, హ్యాపీగా కార్ డ్రైవింగ్ నేర్చుకుని కారులో తిరుగుతున్నారు ఇలా అని చెప్పేసి మనం వేరే రిలేషన్స్తో మాట్లాడుతూ ఉంటాము. బట్ అలా కాకుండా వాళ్ళకి అవసరం కదా డ్రైవింగు, అందుకే వాళ్ళు నేర్చుకున్నారు. ఓకే, నాకు అవసరం లేదు, నేను నేర్చుకోలేదు, నాకు వేరేది వచ్చు, అది వాళ్ళకి రాకపోవచ్చు. ఇలా అవేర్నెస్తో ముందుకు వెళ్ళారనుకోండి, మీకు వాళ్ళ మీద జలస్ ఫీలింగ్ అనేది రాదు. ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉండండి. Okay, yes, okay. అసలు రిలేషన్షిప్స్ని జెన్యున్గా ఏ విధంగా కంటిన్యూ చేసుకోవాలి హ్యూమన్ లెవెల్లో అంటే, ఓకే, ఫస్ట్ ఏంటి అంటే డోంట్ ఎక్కువ చాలామంది బిల్డప్ ఇస్తూ ఉంటారు. Don't buildup, ఎక్కువ బిల్డప్ ఇవ్వకండి. మనం ఏమి బిల్డప్ ఇవ్వం, బట్ ఆపోజిట్ పర్సన్స్కి, ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్కి కానివ్వండి, ఏమనిపిస్తుంది అంటే ఎక్కువ ఫోజు కొడుతున్నారు, ఎక్కువ బిల్డప్ ఇస్తున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారని, మంచిగా సక్సెస్ వైపు వెళ్తున్నారని ఇలా అని వాళ్ళకి వాళ్ళు అనేసుకుంటారు. మనం ఇవ్వకపోయినా సరే మనం ఏం బిల్డప్ ఇవ్వసరం లేదు. మన గురించి మనకు తెలుసు, మన టాలెంట్ మనకు తెలుసు. వాళ్ళ ముందు మనం బిల్డప్ ఇస్తే వాళ్ళు మనం దూరంగా పెడతారు, దూరంగా చేస్తారు. అండ్ వాళ్ళలో జలస్ ఫీల్ అనేది కలుగుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళలో మనం బిల్డప్ ఇస్తున్నాం అనే ఫీలింగ్ కలగకుండా ఉండాలి అంటే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, చేయకుండా ఉండం కదా. ఆ మిస్టేక్స్ని వాళ్ళతో షేర్ చేసుకోండి. అలా చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మాకు కూడా వాల్యూ ఇస్తున్నారు, మాతో కూడా షేర్ చేస్తున్నారు అనే ఫీలింగ్ అనేది వాళ్ళకి వస్తుంది. రిలేషన్షిప్స్ అనేది బాగుంటాయి అన్నమాట. Okay, yes. And next one appreciate చేయడం. అసలు ఎవరినైనా పొగడాలంటే అస్సలు పొగడమండి, మనకు మనసే రాదనమాట. అవతల వాళ్ళు ఎవరైనా సరే అండి, ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, రిలేటివ్స్లో కానివ్వండి, వాళ్ళు ఏమైనా మంచి పొజిషన్లో ఉండి మంచిగా ఏమైనా అచీవ్మెంట్స్ రీచ్ అయ్యారనుకోండి, అప్రిషియేట్ చేయండి. పొగడడంలో తప్పులేదు. ఒకరిని మనం పొగిడినంత మాత్రాన మన వాల్యూ ఏం పడిపోదు, వాళ్ళ వాల్యూ ఏం పెరిగిపోదు. బట్ మీ వాల్యూనే పెరుగుతుంది, మీ గ్రేట్నెస్సే పెరుగుతుంది. ఓకే, నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు, నన్ను పొగిడారు అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ వాళ్ళ ఈగో ఫీలింగ్స్ అనేది కూడా ఉండదనమాట. మీరు వాళ్ళ మంచిగా రీచ్ అయ్యారు కదా, పొగడడంలో తప్పులేదు. పొగిడినంత మాత్రాన మీ వాల్యూ పడిపోదు, వాళ్ళ వాల్యూ ఏం పెరగదు, మీ గ్రేట్నెస్ అనేది పెరుగుతుంది అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి హెల్ప్ ఫర్ ఆస్క్. ఎవరినైనా సలహాలు అడగాలన్నా, ఎవరినైనా హెల్ప్ అడగాలన్నా, ఫ్రెండ్స్లో కానివ్వండి, రిలేటివ్స్లో కానివ్వండి, అడగరు. వాళ్ళనేంటి అడిగేది, వాళ్ళని సలహాలు అడిగేది ఏంటి, నాకు అన్నీ తెలుసు, నాకేమీ అవసరం లేదు ఇలా అనుకుంటూ ఉంటారు. బట్ ఎవరి టాలెంట్ ఎలాంటిదో తెలియదు, ఎవరితో ఏం అవసరం వస్తుందో తెలియదు. అడగడంలో తప్పులేదు, మీ ఫ్రెండ్సే కదా, మీ రిలేటివ్సే కదా. మీకు ఏదైనా అడ్వైస్ కావాలంటే అడగండి, హెల్ప్ కావాలంటే అడగండి, మొహమాట పడకండి. అలా అడగడంలో తప్పులేదు, మీ వాల్యూ అనేది పెరుగుతుంది. Okay, yes. And next one అసలు లిజన్. ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి వినండి. అసలు చాలామంది వినరు, సగం వినేస్తారు, ఏదో సలహా పడేస్తారు, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోతారు, టాపిక్ డైవర్ట్ చేస్తారు. ఫస్ట్ వినడం నేర్చుకోండి. అలా వింటేనే వాళ్ళు నా బాధను అర్థం చేసుకుంటున్నారు, నా కష్టాన్ని పంచుకుంటున్నారని ఇవతల వాళ్ళకి ఫీలింగ్ వస్తుందన్నమాట. మీ మీద ఒక నమ్మకం కలుగుతుంది. వినడం అలవాటు చేసుకోండి, వినడం అనేది main important. Okay, yes. And next help. మీరు హెల్ప్ చేయ పొజిషన్లో ఉంటే మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, వాళ్ళు అడిగిన హెల్ప్ కరెక్టు, జెన్యున్ అనిపిస్తే కంపల్సరీ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మీకు పాసిబిలిటీ ఉండి అవైలబుల్గా ఉంటే వాళ్ళు అడిగిన హెల్ప్ జెన్యున్ అనిపిస్తే మీ గ్రేట్నెస్, మీ ఇంపార్టెంట్ వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. Okay, yes. And next one వచ్చేసరికి Toomuch రిలేషన్షిప్స్. ఎక్కువ రిలేషన్స్ని సినిమాలు, షికార్లు, షాపింగ్లు ఇక్కడ టూ మచ్గా చేస్తుంటారు. ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఎక్కువ క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్స్ అయినా సరే అండి. బాగా జిగిని దోస్తులుగా ఉన్న వాళ్ళు విడిపోతున్నారు, ఎక్కువ క్లోజ్నెస్గా ఉన్న వాళ్ళు కొంతకాలం దూరం అయిపోతున్నారు. ఎందువలన? టూ మచ్గా ఉండడం వలన, టూ మచ్గా వెళ్ళటం వలన. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎంతవరకు ఉంచాలో, ఎంత లిమిటెడ్గా ఉంచాలో తెలుసుకోండి. ఏదైనా సరే అతిగా చేస్తే కంపల్సరీ అది బ్రేక్ అయిపోతాయండి. అతిగా చేయటం వలన ఏమవుతుందంటే వాళ్ళలో ఉన్న మైనస్లన్నీ బయటకు వస్తాయి. మైనస్లన్నీ బయటకు వస్తే ఏమవుతుందంటే ఆ మైనస్లు మనం తీసుకోలేము. ప్లస్లను అయితే యాక్సెప్ట్ చేస్తాము, మైనస్లు తీసుకోలేము. మైనస్లన్నీ తెలుస్తాయి, వాళ్ళ మైనస్లు మనకి, మన మైనస్లు వాళ్ళకి. ఆ మైనస్లను తీసుకోలేక అమ్మో నేను సింగిల్గా ఉంటేనే బాగుండు, వీళ్ళని దూరంగానే పెట్టాలి, దూరంగా పెట్టి మెయింటైన్ చేయాలి, స్లో స్లోగా వీళ్ళతో తగ్గించుకోవాలి అనే ఫీలింగ్ అనేది మనకు వస్తుందన్నమాట. అందుకని మీ రిలేషన్షిప్స్ కానివ్వండి, రిలేటివ్స్, ఫ్రెండ్షిప్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే లిమిటెడ్గా మెయింటైన్ చేసుకోండి, స్వీట్గా ఉంటుంది. లేకపోతే చాలా హాట్గా అయిపోతాయి, దూరంగా పెరిగిపోతాయి, దూరాలు పెరిగిపోయి బ్రేక్ అవుతాయి అన్నమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్విటేషన్స్ అండి. ఇది అందరూ తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎలా పిలుస్తున్నారంటే పిలుపులు, భార్యను పిలుస్తున్నారు, భర్తకు చెప్పు అంటున్నారు, భర్తను పిలుస్తున్నారు, భార్యకు చెప్పు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టు? అది భార్యాభర్తల మధ్య కూడా డిస్టర్బెన్స్ వస్తున్నాయి. మీ వాళ్ళు కదా నిన్ను పిలిచారు, నన్ను ఏమైనా పిలిచారా అని భర్త అనొచ్చు. భార్య వచ్చేసరికి మీ వాళ్ళు కదా నీకు చెప్పారు, నాకు కూడా ఒక మాట చెప్పొచ్చు కదా అని భార్య అనొచ్చు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? భార్యాభర్తలకి ఇద్దరికి వాల్యూ ఇచ్చినట్లు ఉంటుంది, ఇంపార్టెంట్ ఇచ్చినట్లు ఉంటుందండి. ఇన్వైట్ చేసేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరికి ఫోన్లు ఉంటాయి కదా, ఇద్దరికి ఫోన్లు చేసి చెప్పండి. రిలేటివ్స్ అనేది హ్యాపీగా రిలేషన్స్ అనేది బాగుంటాయి అన్నమాట. వాళ్ళు వేరు వీళ్ళు వేరు కాదు, ఇద్దరికి కలిపి చెప్పండి. లేకపోతే ఇద్దరికి ఫోన్లు ఉంటాయి, ఇద్దరిని కరెక్ట్గా పిలవండి. వాళ్ళకి చెప్పాము, మీ భర్తకి చెప్పాం కదా అని భార్యకి, మీ భార్యకి చెప్పాం కదా నీకు చెప్పలేదా అని భర్తకి, అలా కాదు. ఇద్దరికి వాల్యూ ఇవ్వాలి, ఇద్దరికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇన్వైట్ చేసేటప్పుడు ఇద్దరికి కలిపి చెప్పండి. ఓకే, సో ఇవన్నీ ఫాలో అవ్వండి. ఏ రిలేషన్షిప్స్ అయినా హ్యాపీగా ఉంటాయి. లిమిటెడ్గా ఉంచుకోండి, ప్రిపేర్ అవ్వండి. మనుషులు ఇలానే ఉంటారు, వాళ్ళ సైకాలజీ ఇలానే ఉంటుందని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ వాళ్ళు చెప్పేది వినండి. అండ్ జలస్ ఫీల్ అవ్వకుండా మిమ్మల్ని మీరు అవేర్నెస్ పెంచుకోండి. ఇంకా Toomuch రిలేషన్షిప్స్ని తగ్గించుకోండి. లిమిటెడ్గా ఉంటేనే మైనస్లు అని తెలియకుండా ఉంటాయి. అండ్ ఎక్కువ బిల్డప్ తగ్గించండి, హ్యూమన్ లెవెల్లోనే వెళ్ళండి. ఇవి అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, ఏ రిలేషన్షిప్స్ అయినా ఫ్రెండ్షిప్స్ అయినా సరే ఎక్కువ కాలం ఉంటాయి, హ్యాపీగా ఉంటాయి. అండ్ హ్యాపీగా ఉండగలరు మీరైనా సరే. ఈ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదండి, మన కోసం, మన ఏ రిలేషన్షిప్స్ అయినా కంటిన్యూ చేసుకోవడం కోసం మనం అన్నీ ముందుగానే ప్రిపేర్ అయితే అందరితో హ్యాపీగా మింగిల్ అవ్వగలం. మన కోసం, మన మనశ్శాంతి కోసం, మనందరి కోసం అనమాట. మనకి ఎంత డబ్బు, చదువు, అందము, తెలివి, ఎన్ని అవార్డ్స్ తీసుకున్నా కూడా మనకు అందరికీ కావాలంటుంది. ఎవరినైనా మిస్ అయితే ఆ ఫీలింగ్ అనేది లైఫ్ లాంగ్ లేకుండా ఉంటుంది అనమాట. ఇవన్నీ మెయింటైన్ చేస్తే ఏవి బ్రేక్ అవ్వవు, అన్నీ హ్యాపీగా ఉంటాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.